ఇదిగోండి భోజనాలు అయిపోయినాయండి. భోజనాల తర్వాత అయితే ఇగో కిల్లి తయారు చేస్తున్నాము. పాను, స్వీట్ పాన్ తయారు చేస్తున్నారు. తమలపాకులు ఇంట్లోనే ఉన్నాయి కదా, చక్కగా కిల్లి కూడా అన్ని ఐటమ్స్ ఇంట్లోనే ఉన్నాయండి. మా సీత గారు అయితే అందరికీ కిల్లి రెడీ చేస్తున్నారు. పదండి ఇంట్లోకి వెళ్దాము, ఎలా చేస్తున్నారో చూద్దాం.
రండి.
ఓకే, కిల్లి కోసం వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. ఎంతమంది కిల్లి కోసం వెయిట్ చేస్తున్నారు? అందరా?
అందరూ.
మీరు?
చేయొద్దు, ఆకులతో చేయొద్దు.
మీకు వద్దా? ఓకే, మీకు కిల్లి వద్దా? వక్కలేదనా?
పచ్చాకు వేసుకుందాం అండి.
మీకున్నా
లేత చేసుకో, అంత లేదు.
వద్దా?
ఇదిగో లేతది, చిన్నది పలసగా.
మీకు టేస్ట్ తెలియదు అయితే. చాలా ఇంతాకు కిల్లికి. ఓకే, వద్దన్నారుగా మీరు, వేసుకుంటున్నారా?
అసలు నేను అసలు ఇంతవరకు పాన్ ఎప్పుడు తినలా.
ఓకే.
ఏముండదు అది.
అయ్యో, ఎవరి కిల్లి వాళ్ళు తయారు చేసుకుంటున్నారా? మీరు చెయ్యట్లేదా?
ఏ దానిలో వేసి తినరే.
అంతేనా? మరి ఇవ్వండి. నా కిల్లి మీరు చెయ్యండి, నేను వీడియో తీస్తున్నాను కదా. ఓకే, ఇదిగోండి కిల్లి ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో చెప్పు.
నాకు వాటి పేర్లు తెలియదు.
తెలీదా? నీకైనా తెలుసా వాడి పేర్లేంటో?
తెలీదు.
ఇది వక్క.
ఒక్కలేదు అక్కడ.
తీపి తీటియే, ఘాటు లేదు.
ఏది ఎంత క్వాలిటీ వేయాలో తెలుసా?
వేసుకొని తింటమేనంట, పండుగ కాదు.
చెక్కలు, సోంపులు, పేర్లు చెప్పుకుంటూ పెట్టాలి.
లక్ష్మి పానేసుకుంటావా?
నీదేంటిది?
డబ్బులు వేసేసారు అందరూ.
చెప్పండి.
నువ్వు తప్ప అందరు వేసారు. అయ్యి
మహాలక్ష్మి గారు కిల్లీలో వాడి పేర్లు అంటే చెప్పండి.
కిళ్ళీలోనా?
చాలా టైం పట్టింది.
ఇది ఆకండి, ఇదే స్వీట్ అండి, ఇది జర్దా పాన్ అండి.
మరి పండు తీసుకోపోయినా.
ఇది తిన్న దగ్గర నుంచి కళ్ళు తిరుగుతానే ఉంటాయి, ఎటెటో వెళ్ళిపోతానే ఉంటాయి.
ఎక్కడికి వెళ్తారు?
మొన్న అంతే అయింది, మొన్న అంతే అయింది.
సూపర్ ఉండే పావండి ఇది. అదిగోండి సీత గారు ఆల్రెడీ ఈవిడ మా ఫ్రెండ్.
కృష్ణ అది జర్దా పాలంట.
కిల్లీలో కిల్లి
మనం ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర పోయాము, ఇటు వచ్చేసారు
కుక్కలు వెళ్తుంటే
కిల్లి
కుట్ట మేము.
మూసేసాం.
పాట పాడరా? కిల్లి కిల్లి పాట ఉంటుంది కదా, కిల్లి పాట పాడరా?
అయితే అత్తయ్య అయితే ఇక
అంటే కిళ్ళి అంటే కొంచెం స్లిప్ రాసియండి, పాడతామండి. పాట తింటా తింటా.
ఇది నా కిల్లి, ఇది నాది.
ఉన్నాయి ఇంకా.
ఏ నాకు కొంచెం తక్కువ అమ్మా, మళ్ళీ కళ్ళు తిరుగుతాయి అంటావు.
ఓ అన్నీ వేయొచ్చా ఇవి?
ఇది బాగుంది,
వద్దా?
అన్ని అన్నీ వేసావా?
సోపు ఉంది అందులో.
వద్దా?
ఐదు వేసావా?
5. ఇప్పుడు ఈ డబ్బా ఎవరిది?
ఇది బాగానే ఉంటుంది, చూడలేదు బాబు.
ఇవి
మేడం నీకు
ఎక్కాలి, డ్యాన్స్ వెయ్యాలి నువ్వు.
ఏం ఎక్కాలి ఇప్పుడా?
ఇదిగో మీ పాన్, ఇదిగో మేడం, ఇదిగో పాన్.
కిక్కెక్కినాకనా? ఓకే, పానా? Okay, thank you.
ఇదిగో.
నాకు రెండు ఇచ్చారు, ఒకటి కాదు రెండు కిల్లీలు ఇచ్చారు.
అత్తయ్య ఉంటుంది.
నేను వస్తా ఒకసారి రోడ్లో పెట్టండి.
కిక్కెక్కి డ్యాన్స్ వెయ్యాలంటారు, రెండు ఇచ్చారు.
మాకు కూడా తెప్పియండి ఇలాంటి డబ్బాలు.
వెయ్యండి రెండు. ఈయన బాగుంది కదా. అబ్బా ఎంత బాగుందంటే ఓన్గా కట్టించుకుంది బాగోదండి.
ఫంక్షన్ లో గిఫ్ట్ అండి ఇది.
ఎవరిదైనా కాజేసి తింటే మాత్రం కిక్కే వేరండి.
అంటే రివెంజ్ రివెంజ్ రివెంజ్. జాంకాయ దొబ్బానని కిల్లి దొబ్బింది.
ఇందాక నా జాంకాయ అట్లే దొబ్బేసిందండి. అప్పటి నుంచి ఎదురు చూస్తా ఉన్నా, జస్ట్ థింకింగ్.
కొంటే ఇచ్చారా ఎవరైనా?
ఇప్పుడు ఆ పని చేశానండి.
విజయవాడ అనంత డైమండ్.